61వ శ్లోకంలో మోక్ష ప్రాప్తికి కావలసిన సాధనాలు ఏంటి అంటే ఇంద్రియములన్నింటినీ విషయములపైకి పోనీక నిగ్రహించడము, మనసును ఆత్మ ఎందు స్థాపించడం అని చెప్పారు పరమాత్మ. 62, 63 శ్లోకాల్లో ఏం చెప్తున్నారో చూద్దాం. ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయ చింతన ఎంతటి అనర్థములకు దారితీయునో ఈ రెండు శ్లోకములందు విశదీకరించబడింది. శత్రువు మిత్రుని వలె నటించి మెల్లగా లోపలికి ప్రవేశించును. మొదట కొద్ది చోటు మాత్రము ఆర్జించి క్రమక్రమముగా వామనమూర్తి వలె విస్తరించి తుదకు తనకు చోటిచ్చిన వానిని హతమార్చును. దీనికి ఒక ఉదాహరణ చూడొచ్చు మనం. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు అంటే ఆంగ్లేయులు మొట్టమొదటిసారిగా భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చినప్పుడు మాకు కొద్ది స్థలం చాలు వ్యాపారం చేసుకోవడానికి అని బతిమలాడి తీసుకున్నారు. కానీ కొంతకాలానికి వాళ్ళు బలపడి తమకు నేలొచ్చిన భారతీయుల్ని తుదకు అణకుదొక్కు వేశారు. అట్లే ఈ విషయ సంకల్పము అలాగే ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ. మొదట మనిషికి ఏ సంకల్పం ఉండదు. ఒక కోరిక మనసులో పుట్టినప్పుడు, ఏదో ఒక దృశ్య వస్తువుని చూసినప్పుడు అప్పుడు ఆలోచన మొదలవుతుంది. అప్పుడు మనస్సు ఒక ఆలోచనకి మనసుకి ఒక విధమైన సంబంధం ఏర్పడుతుంది. ఆ సంబంధం ముదిరి ఆ వస్తువును అనుభవించాలనే కోరికగా మారుతుంది. దానినే కామము అంటారు. అది చాలా చెడ్డది, మహాపాప్మ అని భగవానుడు ముందు ముందు వర్ణించి చెప్తారు. ఒక ఇంటిలో పాము కానీ దొంగ కానీ చొరబడితే ఎంత అపకారం చేయిస్తారో హృదయంలో ఈ కామం చొరబడినప్పుడు కూడా అతనికి అంత అపకారమే కలుగుతుంది. కావున ఇంటి నుంచి సర్పమును దొంగను బయటికి తరిమివేసేలాగున ఈ కామపిశాచాన్ని కూడా హృదయం నుంచి ప్రవేశించిన తక్షణమే బయటికి పంపించాలి. అసలు లేకపోతే ప్రవేశింపకుండా ఆయన ఉండటమే మంచిది. ఏదైనా సరే మొక్కగా వంగనప్పుడు మానై వంగుతుందా అన్నట్లుగా మొలకగా ఉన్నప్పుడే దాన్ని తుంచివేయాలి. అట్లా చేయకుంటే అది ఆ కామము అనేది తన స్నేహితులను చుట్టాలను వెంట వెంటనే పిలుచుకుని వచ్చి తన బలాన్ని పెంచుకుంటుంది. అప్పుడు మనల్ని అధోగతి పాలు చేస్తుంది.
గీతాచార్యుడు ఈ విషయాన్ని చాలా సుందరంగా చెప్పారు. ఇది చాలా ముఖ్యమైనది సాధకులకు. ఎలా అంటే, మనుషులకు శత్రువులెవరో, వాళ్ళు ఎట్లా లోపలికి ప్రవేశిస్తారో, ఎట్లా బలపడతారో, జీవుణ్ణి ఎట్లా కూలదోస్తారో, వారిని జయించడం ఏ విధంగానో ఆ విషయములన్నీ వివరంగా చెప్పారు ఇక్కడ. కామమనున్నది హృదయమున ప్రవేశించిన వెంటనే క్రోధమును కూడా రంగస్థలంలోనికి తీసుకొస్తుంది. ఈ కామక్రోధాలు ఇరువురు పరమమిత్రులు. ఒకరిని విడిచి మరొకరు ఉండజాలనంత బెస్ట్ ఫ్రెండ్స్. వీరి యందు వీళ్ళు వచ్చినప్పుడు, కోరిక కలిగినప్పుడు దాన్ని అనుభవించడంలో అడ్డుపెట్టిన వాళ్లపై క్రోధం పుడుతుంది. క్రోధము కళ్ళు లాంటిది. అది కలిగినప్పుడు మనుజుడు తన శరీరాన్ని మరిచిపోతాడు. కండ్లు ఎర్రబడతాయి. చిత్తము మనస్సు వికలత్వాన్ని పొందుతుంది. యుక్తాయుక్తములను మరిచి ఆవేశపూరితుడై దయ్యం పట్టిన చందంగా ప్రవర్తిస్తాడు. కనుకనే క్రోధము వలన సమ్మోహము జనించునని ఇక్కడ చెప్పబడింది. అట్టి సమ్మోహమునుచే జ్ఞాపక శక్తి అంటే స్మృతి నశిస్తుంది. దానితో బుద్ధి చెడును, బుద్ధి చెడగనే మనుజుడు మహాపతనమును పొందుతాడు. కాబట్టి విజ్ఞుడైన వాడు ఇంద్రియములను విషయములపైనికి పోనీయక, మనస్సును విషయములను గూర్చి చింతింపక చాలా జాగ్రత్తగా ఉండాలని భగవంతుడు హెచ్చరిక చేస్తున్నాడు. ధ్యాయతో విషయాన్ అని ఒక విశేషము చెప్పారు. అది ఏమిటంటే, ధ్యానమన్నది ఒక కొత్త విషయం అనేది కాదు. అది ప్రాపంచిక జనులందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళు ఈ ధ్యానాన్ని బయట విషయాల మీద ఉంచుతున్నారు. అంటే బయట విషయాల మీదే ధ్యానిస్తున్నారు. అది మనకి స్వభావంగా మానవ జన్మ ఎత్తినప్పుడు మనకు కావలసిన కోరిక, ధ్యానించవలసిన వస్తువు భగవంతుడే. కాకపోతే మనము బయట ప్రపంచంలో ఉన్న వస్తువుల్ని ధ్యానిస్తున్నాం. ఇక్కడ దైవ ధ్యానమును నేర్చుకోవలసి ఉన్నా కూడా ఆ ఏకాగ్రత, ఆసక్తి మొత్తం కూడా విషయాల మీదకి పోతున్నాయి. ఇప్పుడు దైవం మీదకి మనసును తిప్పితే మనకేమవుతుంది? అసలు మనకు మనసు అనేది చలించకుండా ఉంటుంది. మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, మనం రూపాయి కోసం ఆశపడం కదా. అదే ఇక్కడ చెప్పేది. మన ధ్యానాన్ని దైవం మీదకి పంపించినప్పుడు బయట ఉన్న వస్తువుల్లో ఎందు కోరిక తగ్గుతుంది. కానీ మనకి కావలసినవన్నీ ఆ భగవంతుడు ఇచ్చేస్తాడు అని చెప్తున్నాడు. అందుకనే మనం స్వీకరించాల్సిందేమో దైవధ్యానము, వదిలిపెట్టాల్సిందేమో బయట ప్రపంచం మీద ధ్యానము.
అయితే ఇక్కడ మోహము అని చెప్పకుండా సమ్మోహము అని చెప్పారు, భ్రమ అని చెప్పకుండా విభ్రమ అని చెప్పారు, నశ్యతి అని చెప్పకుండా ప్రణశ్యతి అని చెప్పడం వలన అవన్నీ సుప్రీం అన్నమాట. అవన్నీ కూడా మోహం కంటే ఎక్కువది సమ్మోహం అనేది, భ్రమ కంటే ఎక్కువది విభ్రమము, నశ్యతి అంటే ప్రణశ్యతి అంటే నశించడం కంటే ఇంకా నాశనం అవడం అని చెప్తున్నారనమాట. కాబట్టి విషయ చింతన అనేది కామాన్ని, కామముచే క్రోధాన్ని, క్రోధంచే సమ్మోహాన్ని, సమ్మోహంచే విస్మృతిని, విస్మృతిచే బుద్ధినాశనాన్ని, బుద్ధినాశనంచే అధోగతి ప్రాప్తి క్రమక్రమంగా సంభవిస్తున్నాయి. ఇంద్రియ విషయములను స్వాధీనపరుచుకుంటే స్థితప్రజ్ఞుడు ప్రపంచమెందు ఎట్లా మెలగవలనో, ఎట్టి ఫలితాన్ని పొందుతాడో తర్వాతి శ్లోకంలో వివరిస్తున్నారు. ఇక్కడ ఇంకొక ఉపమానాన్ని కూడా చెప్పుకోవచ్చు భాగవతం నుండి. ప్రహ్లాదుడు భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన్ని ఒకటే కోరుకుంటారు. యా ప్రీతిరవివేకానాం విషయేష్వనపాయిని త్వామనస్మరతస్మామే హృదయాన్మాపసర్పతు. అవివేకులకు విషయములందెంతటి తీవ్రమగు ఆసక్తి కలదో అట్టి ఆసక్తి నిన్ను స్మరించు నా యొక్క హృదయము నుండి తొలగకుండునట్టు చేయుము అని కోరుకుంటారు ప్రహ్లాద మహారాజు. కాబట్టి మనం కూడా అదే భగవంతుణ్ణి కోరుకున్నప్పుడు మన దగ్గర 100 రూపాయలు ఉన్నప్పుడు రూపాయి కోసం ఆశపడాల్సిన అవసరం ఉండదని భగవానుడు ఈ శ్లోకంలో చక్కగా వివరించారు. ఓం శ్రీ గురుభ్యో నమః.